LAKSHMAN's MANA VURI KATHALU ప్రేక్షకులకు స్వాగతం. కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయానికి వేల సంవత్సరాల చరిత్ర ఉంది. స్వామివారు స్వయంభూగా వెలిసిన ఈ క్షేత్రం పలు ప్రత్యేకతలకు ప్రసిద్ధి. నీటిలో కొంత భాగం మునిగి ఉండే స్వామి విగ్రహం నిరంతరం పెరుగుతూ ఉంటుందని ఇక్కడ పూజారులు చెప్తుంటారు. సత్య ప్రమాణాల దేవుడిగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయంలో చేసే ప్రమాణాలు బ్రిటిష్ కాలంలో న్యాయస్థానాలలో కూడా చెల్లుబాటు అవుతుండేవి. కోనేరులో స్నానం చేస్తే అసత్యం చెప్పిన వారు సైతం తమ తప్పులను ఒప్పుకుంటారని భక్తుల నమ్మకం. ఆ రాజకీయ నాయకులు కూడా కాణిపాకంలో ప్రమాణం చేద్దామా అని సవాళ్లు విసురుతూ ఉంటారు. ఇంతటి శక్తివంతమైన ఈ ఆలయం యొక్క పురాతన చారిత్రక, సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక అంశాలను ఈరోజు వివరంగా చర్చిద్దాం. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో బహుదానది ఒడ్డున వెలిసిన కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయ చరిత్రను పరిశీలిస్తే, దేవస్థానం వారు ఏర్పాటు చేసిన శిలాశాసనంలోని స్థల పురాణం ప్రకారం కలియుగమున భూలోకమునందు దేశక్షేమం కోసం శిష్టరక్షణ, దుష్ట శిక్షణ చేయుటకు, భక్తుల మనోభిష్టమును నెరవేర్చుటకు శ్రీ వినాయక స్వామి వారు సంకల్పించుకున్నారు. ఆ సమయమున అనగా సుమారు వెయ్యి సంవత్సరములకు పూర్వం బాహుదా నదీ తీరమున విహారపురిగా పిలువబడే ఈ ప్రాంతమునందు దైవభక్తి పారాయణులైన ముగ్గురు అవిటి సోదరులు మూగ, చెవిటి, అంధత్వంతో బాధపడుచుండేవారు. వారికి గల కొంత వ్యవసాయ భూమిపైన ఆధారపడి జీవనం సాగిస్తూ నిత్యం భగవద్ధ్యానంలో నిమగ్నమై ఉండేవారు. ఈ ప్రాంత ప్రజలు కరువుతో పంటల పండక ఆకలి దప్పికలతో బాధపడుతున్న సందర్భమున ప్రజాక్షేమం కోసం అవిటి సోదరులైన ఆ ముగ్గురు ఒక శుభదినమున సకల విఘ్నహరుడు, కోరిన కోరికలు తీర్చు గణపతిని ముందుగా పూజించి వారి వ్యవసాయ భూమి యందు బావిని త్రవ్వుటకు ప్రారంభించిరి. అప్పుడు త్రిలోక పూజ్యుడైన మహాగణపతి ఆ ప్రాంత ప్రజలను అనుగ్రహించుటకు నిర్ణయించుకొని సాక్షాత్తు కైలాసం నుండి దిగివచ్చి తవ్వుచున్న బావినందు రాతి రూపమున దాల్చి ఆసీనులై ఉండిరి. ఆ ముగ్గురు సోదరులు సదరు రాయిని పగలుగొట్టుటకు గడ్డపారతో బలంగా కొట్టగా గడ్డపార తగిలిన వెంటనే ఆ రాయి నుండి తీవ్రంగా రక్తం రావడం జరిగినది. స్వామి రక్త స్పర్శ మాత్రంతోనే వారి అవిటితనం తొలగిపోయినది. వెంటనే ఇక్కడ ఏదో దైవశక్తి ఉన్నదని గ్రహించి చుట్టూ తవ్వి చూచారు. అప్పుడు అక్కడ మహాగణపతి విగ్రహం వారికి సాక్షాత్కరించింది. ఈ విషయం తెలుసుకున్న పరిసర గ్రామస్తులు వచ్చి బావిలోని శ్రీ స్వామివారికి కొబ్బరికాయలు కొట్టారు.
కొబ్బరికాయలు కొట్టగా వచ్చిన కొబ్బరి నీరు మరియు స్వామివారు రక్తం కలిపి ఎకరం పాతిక భూమి ప్రవహించినది. కాని అంటే ఎకరం పావు మడిభూమి లేక మాగాని అని అర్థం. అలాగే పారకం అంటే నీళ్లు పొలంలోకి పారటం లేదా ప్రవహించడం అని అర్థం. భక్తులు సమర్పించిన కొబ్బరి నీరు ఎకరం పావు భూమిలో పారడంతో దీనిని కాణిపారకం అనే తమిళ పదంతో పిలిచేవారు. అదే క్రమక్రమంగా కాణిపాకంగా మారిపోయింది. శ్రీ స్వామివారు అనుగ్రహించుట వలన ఇక్కడ మంచి వర్షాలు పడి ఈ ప్రాంతము సుభిక్షముగా మారినది. ఆ తర్వాత మంచి పంటలు పండి ప్రజలంతా సుఖ సంతోషములతో క్షేమంగా ఉన్నారు. అందుచేత ఇక్కడ కోరిన వరములు వెంటనే తీర్చుట వలన స్వామివారికి వరసిద్ధి వినాయకుడు అని పేరు వచ్చియున్నది. అప్పటి నుండి ఈ ప్రాంత ప్రజలు మరియు ఈ ప్రాంతమును పరిపాలించు మహారాజులు అందరూ కలిసి దేవాలయ నిర్మాణము చేసి ప్రతినిత్యం శ్రీ స్వామివారికి శైవాగమోక్తముగా పూజాధికములు నిర్వహించుతున్నారు. నాటి నుండి నేటి వరకు కూడా శ్రీ స్వామివారు దినదినాభివృద్ధిగా పెరుగుతున్నారు. ఈ రోజుకి ఇక్కడ గర్భగుడిలో స్వామి విగ్రహం నీటిలో మునిగి ఉంటుంది. ఇది ఒక విశిష్ట లక్షణం. స్వామి చుట్టూ నీరు ఉంటుంది. ఆ పవిత్ర జలాన్నే భక్తులకు తీర్థంగా ఇస్తుంటారు. అక్కడ ప్రాంగణంలోనే ఒక బావి ఉంది. దానిలో స్వామివారి వాహనం ఎలక ఉందని ప్రతీతి. అక్కడ మనకిష్టమైన పదార్థం ఏదైనా వదిలేస్తే అనుకున్న కోరిక నెరవేరుతుందని చెబుతారు. స్వామివారికి నిత్యం ధూపదీప నైవేద్యాలతో పూజలు నిర్వహిస్తుంటారు. పండగ పర్వదినాలలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. స్వామి విగ్రహం నిరంతరం పెరుగుతున్నట్లు భక్తులు నమ్ముతారు. దీనికి గుర్తుగా పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో ఒక భక్తురాలు స్వామివారికి ఒక వెండి కవచం సమర్పించారు. ఆ వెండి కవచం ఇప్పుడు సరిపోవడం లేదని పూజారులు చెబుతుంటారు. ఇది విగ్రహం పెరుగుదలకు నిదర్శనంగా భావిస్తారు. ఈ విగ్రహం యొక్క ఆకారం కాలక్రమంలో మారుతున్నట్లు ఆలయ పూజారులు గమనించారు. విగ్రహం యొక్క శరీర భాగాలు, ముఖ్యంగా తొండం మరియు శరీరము కాలక్రమంలో పెద్దదవుతున్నాయని అర్చకులు, పూజారులు గమనించారు. కాణిపాక వినాయకుడు సత్య ప్రమాణాల దేవుడిగా ప్రసిద్ధి చెందాడు. ఈ ఆలయంలో చేసే సత్య ప్రమాణాలు అత్యంత పవిత్రమైనదిగా భావించబడతాయి. బ్రిటిష్ కాలంలో న్యాయస్థానాలలో కూడా ఈ ప్రమాణాలు చెల్లుబాటు అవుతుండేవి. ఆలయం ముందు ఉన్న బహుదా నది ఒడ్డున కోనేరులో స్నానం చేసి అసత్యం చెప్పిన వారు సైతం తమ తప్పును ఒప్పుకుంటారని భక్తుల నమ్మకం. ఈ కారణంగా చాలామంది వివాదాలను పరిష్కరించడానికి ఇక్కడ సత్య ప్రమాణాన్ని ప్రామాణికంగా తీసుకుంటారు. రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు మరియు సామాన్య జనం కూడా కాణిపాకంలో ప్రమాణం చేద్దామని సవాళ్లు విసురుతూ ఉంటారు. ఈ సవాళ్లు స్వామి మహిమను మరియు సత్యం యొక్క శక్తిని సూచిస్తాయి. అదేవిధంగా స్వామి ఎదుట ప్రమాణం చేస్తే తాగుడు, ధూమపానం, జూదం వంటి దురలవాట్ల నుండి విముక్తి లభిస్తుందని చాలామంది భావిస్తారు. అలా దుర్వ్యసనాలను మానేసిన వారు ఎందరో కనిపిస్తారు.
ఇక్కడ వరసిద్ధి వినాయక ఆలయంలో పాటు అనేక ప్రాచీన ఆలయాలు ఉన్నాయి. ఈ ఊరు నాలుగింట మూడు వంతు వివిధ దేవాలయాలతో నిండి ఉంది. శ్రీ వరసిద్ధి వినాయకుని ఆలయానికి ఎదురుగా ఒక మంచినీటి కోనేరు, ఒక వినూత్నమైన మండపం ఉన్నాయి. తూర్పు ఈశాన్య దిశలో శ్రీ వరదరాజస్వామి వారి ఆలయం ఉంది. పూర్వం జనమేజయుడు మహారాజు సర్పయాగం చేసిన తర్వాత శ్రీ మహావిష్ణువు అతనికి కలలో కనపడి శ్రీ వరదరాజస్వామి వారి ఆలయాన్ని కట్టించమని ఆజ్ఞాపించడం చేత దానిని జనమేజయుడు కట్టించాడని చెబుతుంటారు. వరదరాజస్వామి ఆలయంలో నవగ్రహాల మండపం, అద్దాల మేడ కూడా ఉంది. ఆంజనేయ స్వామి గుడి ఉన్నాయి. వాయువు దిశగా ఉన్న శ్రీ మణికంఠేశ్వర స్వామి ఆలయం వరసిద్ధి వినాయక దేవాలయానికి అనుబంధ ఆలయం. దీనితో కాణిపాకం హరిహర క్షేత్రమైనది. బ్రహ్మహత్యాపాతక నివృత్తి కోసం శివుడు ఆజ్ఞ మేరకు ఈ ఆలయం నిర్మించారని చెబుతారు. ఇంకా ఇక్కడ షణ్ముఖ, దుర్గాదేవి విగ్రహాలు చెప్పుకోదగ్గవి. ఈ ఆలయంలో ఎప్పుడూ ఒక నాగుపాము తిరుగుతూ ఉంటుందంటుంటారు. అది ఎవరికీ అపకారం చేసినట్లు ఇంతవరకు దాఖలాలు లేవు. అది దేవతా సర్పమని, ఎంతో గొప్ప మహిమ గలదని, ఆ పాము పడగపై మణి కూడా దర్శనమిస్తూ ఉంటుందని ఇక్కడ అర్చకులు, భక్తులు చెబుతుంటారు. ఈ ఆలయం పదకొండవ శతాబ్దంలో రాజరాజ నరేంద్ర కులోత్తుంగ చోళ మహారాజు నిర్మించినట్లు చారిత్రక ఆధారాలున్నాయి. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో విజయనగర సామ్రాజ్య రాజులు దీనిని మరింతగా విస్తరించారు. ఈ ఆలయంలోని అద్భుతమైన శిల్ప సంపద చోళ విశ్వకర్మ శిల్పి శైలికి తార్కాణంగా పేర్కొనబడుతుంది. ఆలయం దక్షిణ భారత ద్రావిడ శైలిలో నిర్మించబడింది. ఆలయం ఉదయం ఐదు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు తెరిచే ఉంటుంది. ఉదయ సుప్రభాత సేవ మరియు రాత్రి ఏకాంత సేవలు ప్రత్యేక ఆకర్షణలుగా నిలుస్తాయి. వినాయక చవితి తదితర పండగ రోజుల్లో ఈ ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంటుంది. ప్రత్యేక పూజలు, అభిషేకాలు మరియు హోమాలు జరుగుతాయి. ఈ వార్షిక ఉత్సవం సాధారణంగా భాద్రపద మాసంలో పది రోజుల పాటు జరుగుతుంది. స్వామి విగ్రహాన్ని రథంపై ఊరేగిస్తారు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తి సంగీత కచేరీలు నిర్వహించబడతాయి. ప్రతి నెల చతుర్థి రోజున భక్తులు స్వామిని దర్శించి తమ సంకష్టాలను తొలగించమని ప్రార్థిస్తారు. ఆ రోజున చేసే పూజలు అత్యంత శక్తివంతమైనవిగా భావించబడతాయి. ఏదైనా పనిలో అడ్డంకులు ఎదురైతే స్వామివారిని ఆరాధిస్తే అవి తొలగిపోతాయని భక్తుల నమ్మకం. అందుకే ఏ కొత్త పని ప్రారంభించినా మొదట వినాయకుడిని పూజిస్తారు. వివాహం జరగడం ఆలస్యం కావడం లేదా సంతానం కలగకపోవడం వంటి సమస్యలతో బాధపడేవారు స్వామిని దర్శించి మొక్కులు చెల్లించుకుంటుంటారు. పదకొండు రోజులు లేక ఇరవై రెండు లేక నలభై ఒక్క రోజుల పాటు నిష్ఠతో పూజలు నిర్వహించి స్వామివారిని దర్శించుకుంటే తమ కష్టాలు తప్పక తీరుతాయనే భక్తుల అచంచల నమ్మకం.
విద్య, ఉద్యోగం, వివాహం, ఆరోగ్యం వంటి అన్ని రంగాలలో స్వామి శుభ ఫలితాలు ఇస్తాడని ప్రజల నమ్మకం. స్వామి విఘ్నాలను తొలగించి సర్వ శుభాలను ప్రసాదిస్తాడని భావిస్తారు. సత్యం, శాంతి, విజయాన్ని అందించే పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. కాణిపాకం ఆలయానికి ప్రతిరోజు వేలాది మంది భక్తులు వస్తుంటారు. ఆధునిక సౌకర్యాలతో ఆలయ నిర్వహణ చక్కగా జరుగుతోంది. భక్తులు ఆన్లైన్లో దర్శన టికెట్లు, అభిషేకం మరియు ఇతర పూజా టికెట్లు బుకింగ్ చేసుకోవచ్చు. ఆలయం యొక్క అధికారిక వెబ్సైట్ లేదా ఆంధ్రప్రదేశ్ దేవస్థానం పోర్టల్ ద్వారా కూడా ఈ సౌకర్యాన్ని అందుబాటులో ఉన్నాయి. ఆలయం సమీపంలో భక్తుల కోసం వసతి గృహాలు, హోటళ్ళు మరియు అతిథి గృహాలు అందుబాటులో ఉన్నాయి. తిరుపతి, కాంచీపురం మరియు వేలూరు వంటి ప్రముఖ పుణ్యక్షేత్రాలు కాణిపాకం సమీపంలోనే ఉన్నాయి. కాణిపాకం ఆలయం స్థానిక సంస్కృతిని ప్రోత్సహిస్తుంది. బ్రహ్మోత్సవం మరియు ఇతర ఉత్సవాల సమయంలో సాంప్రదాయ నృత్యాలు, సంగీత కచేరీలు మరియు భక్తి కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఆలయ నిర్వహణ సంస్థ అన్నదాన కార్యక్రమాలు, విద్యా సహాయం మరియు ఆరోగ్య శిబిరాలు తదితర సామాజిక సేవలు నిర్వహిస్తుంటుంది. ఈ కార్యక్రమాలు స్థానిక సమాజానికి ఎంతో ప్రయోజనం చేకూరుస్తున్నాయి. ఇక రవాణా సౌకర్యాలను పరిశీలిస్తే భౌగోళికంగా కాణిపాకం బహుదా నది ఉత్తరపు ఒడ్డున ఉంది. తిరుపతి బెంగళూరు జాతీయ రహదారిపై చిత్తూరు నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. మండల కేంద్రమైన ఐరాల నుండి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక సమీప రైల్వే స్టేషన్లు తిరుపతి అరవై ఎనిమిది కిలోమీటర్లు, చిత్తూరు పన్నెండు, రేణిగుంట డెబ్బై నాలుగు, గూడూరు నూట యాభై తొమ్మిది కిలోమీటర్లు ఉన్నాయి. సమీప విమానాశ్రయం రేణిగుంట డెబ్బై నాలుగు కిలోమీటర్లు. తిరుపతి నుంచి ప్రతి పదహైదు నిమిషాలకు ఒక బస్సు అందుబాటులో ఉంది. అలాగే చిత్తూరు నుంచి ప్రతి పది నిమిషాలకు ఒక బస్సు అందుబాటులో ఉంది. కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం ఒక పుణ్యక్షేత్రంగా మాత్రమే కాకుండా సత్యం, సామరస్యం మరియు ఆధ్యాత్మికత యొక్క ప్రతీకగా నిలుస్తుంది. ఈ ఆలయం యొక్క స్వయంభూ విగ్రహం పెరుగుతున్న ఆకారం మరియు సత్య ప్రమాణాల మహిమ దీనిని ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చేశాయి. భక్తులు ఇక్కడ దర్శనం చేసుకోవడం ద్వారా శాంతి, విజయం మరియు దైవానుగ్రహాన్ని పొందుతారు. భక్తుల మనస్సులో సత్యం, నీతి మరియు ధర్మం పట్ల గౌరవాన్ని పెంచుతుంది. ఈ ఆలయం సత్యాన్ని ఆశ్రయించే వారికి శక్తిని, అసత్యాన్ని విడిచిపెట్టే వారికి మార్గదర్శనాన్ని అందిస్తుందని భక్తులు నమ్ముతారు. ఈ ఆలయాన్ని దర్శించడం భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని మరియు దైవానుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. ఇదండి సత్య ప్రమాణాల దేవుడిగా ప్రపంచ ప్రసిద్ధి చెందిన వరసిద్ధి వినాయక స్వామి ఆలయ విశేషాలు. ఇలాంటి మరిన్ని అద్భుతమైన విశేషాల గురించి తెలుసుకోవాలనుకుంటే LAKSHMAN's MANA VURI KATHALU ఛానల్ను చూస్తూ ఉండండి. మొదటిసారి ఎవరైనా మన ఛానల్ను చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. త్వరలో మరో మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.